హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను సూపర్ డూపర్ శారీస్ అండి. ఎక్స్క్లూజివ్ శారీస్, ఫేమస్ బ్రాండెడ్ వాళ్ళవండి. బ్రాండ్ నేమ్ మెన్షన్ చేయను, ఎందుకంటే అది పెట్టిన కానించి దాని పేరుతోనే మళ్ళీ పెడుతూ ఉంటారు. సో అందుకని నేను మెన్షన్ చేయట్లేదు. కాస్ట్లీయెస్ట్ శారీస్ అండి. ఒక్కొక్కటి మినిమం రెండు వేల ఐదు వందల రూపాయలు ఖరీదు గల శారీస్. రిటైల్ అయితే ఫైవ్ థౌజండ్ మినిమం పక్కా ఉంటాయండి. అట్లాంటి శారీస్ అండి. గిచ్చా టస్సర్లు, కోరాలు, చందేరీలు, లెనిన్లు ఇట్లాంటివన్నీ వస్తాయి. సో ఇది చూడండి, గిచ్చా టస్సరు, జరీ అంచు బార్డర్ వస్తుందండి. సైడ్ ఇలా మనకి చక్కగా టజిల్స్ అండి, గుత్తులు గుత్తులుగా టజిల్స్. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ అండి, ఒరిజినల్ క్వాలిటీ, చాలా బాగుంటాయి శారీస్. ఓన్లీ క్లాస్ అండి. Teachers, employees, working womens, bank employees, banking sector and lawyers and doctors అఫీషియల్గా ఉంటాయండి, డిగ్నిఫైడ్గా. వాళ్ళందరికీ చాలా బాగుంటాయి ఈ శారీస్. డ్యామేజ్లు అయితే ఏముండవు, చాలా బాగుంటాయి శారీస్. ఫ్రెష్ మిక్స్లు అండి. థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే ఇదండి, ఇదిగోండి బ్లౌజ్ ఇది. శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు యాభైకి శారీ అవైలబిలిటీలో ఉందండి. నెక్స్ట్ ట్రెండ్ అనమాట. ఇవన్నీ కూడా మిక్సుల్లో వచ్చినాయి కాబట్టి ఈ రేట్ అండి. లేకపోతే ఇవి ఆల్రెడీ నేను చూశాను. మినిమం రెండు వేల ఐదు వందలు ఖరీదు అంటే మినిమం మూడు వేల ఐదు వందలు అన్న అమ్మాలి. విస్కోస్ క్వాలిటీ చూడండి. సో అంత సూపర్ ఫైనెస్ట్ క్వాలిటీ అండి. వీళ్ళ బ్రాండ్ ఏంటంటే only class of the people అండి. వాళ్ళ దగ్గర మాస్ ఉండదు, చాలా రేంజ్ వైజ్గా ఉంటాయి, బాగుంటాయి శారీస్. ఫుల్ బ్రాండ్ వస్తుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. షాంపూ వాష్ చేసుకోండి. ఇది చూడండి, అసలు ప్యూర్ కోరా ఆర్గంజా టిష్యూ మెటీరియల్లో స్నఫ్ డిజైన్ కనిపిస్తుందా? ఎంత బాగుంటుంది అనుకున్నారు శారీ, చాలా బాగుంటుందండి. Minimum thirty forty fifty plus age ఉన్న వాళ్ళకి, సేల్ చేసుకునే వాళ్ళకి ఎంత బాగుంటాయి అనుకున్నారు. అఫీషియల్గా చాలా బాగుంటాయి ఈ శారీస్. మిక్స్లో కాబట్టి ఈ బెస్ట్ ప్రైస్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో శారీ, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్ ఇచ్చేసేయండి. ఎక్స్క్లూజివ్ శారీ అండి, ఎక్స్క్లూజివ్ శారీ ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. సో బ్లౌజ్ చూపిస్తా చూడండి. బ్లౌజ్ ఇలా బుటీస్ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ మాత్రం కేక్ అంటే కేక్ ఉందండి, బ్రహ్మాండంగా ఉంది శారీ అయితే. లేటెస్ట్ అండి ఇవన్నీ, ఇంకా కొత్త కొత్త వెరైటీస్. షాప్కి రండి మేడం అందరు కూడా. షాప్ విజిటింగ్ అవైలబుల్గా ఉంది. గుంటూరు అండి మాది, ప్రాపర్ లోకల్. సో మీరు ఎక్కువ స్ట్రెయిన్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. హ్యాపీగా వచ్చి ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయల శారీస్ మన దగ్గర అన్నీ అండి రెండు వేలు, రెండు వేల ఐదు వందలు వచ్చేస్తున్నాయి. బుక్ చేసుకోండి. ఇది చూడండి, అసలు ప్యూర్ అండి, విస్కోస్ వస్తుంది, ఎంత బాగుందో. ఏదైనా తీసుకోండి, థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు వందల యాభై రూపాయలకి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. చక్కగా మంచి టాజిల్స్ అయితే వచ్చింది. లైట్ వెయిట్ అండి, అఫీషియల్ గా డిగ్నిఫైడ్ గా ఉంటాయి, బాగుంటాయి. Premium range varieties of collection. Thirteen fifty, పదమూడు యాభై అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. టస్సర్ అండి ఇది, ప్యూర్ గిచ్చా టస్సరు, జరీ బార్డర్ వస్తుంది, ఆలివ్ గ్రీన్ షేడ్.
రెయిన్బో కలర్స్ అండి, రెయిన్బో డిజైన్ అయితే వస్తుంది. పదమూడు యాభై, మిస్ప్రింట్ డ్యామేజ్ ఏ ఉండదు, బాగుంటాయి శారీస్. ఇది చూడండి కోరా ఆర్గంజాలో డిజైన్ అండి, సెల్ఫ్ డిజైన్, పర్పుల్ ఇలా మల్టీ కలర్ కాంబినేషన్ తో వస్తాయి. ఇవన్నీ ప్యూర్ ఒరిజినల్ బనారసీ కలెక్షన్స్ అండి. మిక్స్లు ఇవన్నీ కూడా కాస్ట్లీయెస్ట్ శారీస్ అన్ని కూడా మిక్స్లు అండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే, వన్ ఆఫ్ the best అండి, బెస్ట్ అంటే బెస్ట్. బ్లౌజ్ యాస్టీజ్ ఇందాక నేను చూపించాను కదా మీకు, బ్లౌజ్ పీస్ అనేది పెద్ద బ్లౌజే వస్తుంది, మీటర్ బ్లౌజ్, హ్యాండ్ కి ఈ విధంగా బోర్డర్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటాయండి శారీస్ అయితే. పదమూడు వందల యాభై రూపాయలకి ఈ శారీస్ అయితే అవైలబిలిటీస్ లో ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని మా వాట్సాప్ నంబర్కి ఫోటో పెట్టండి, శారీ ఉందా అని అడగండి, పేమెంట్ చేస్తామని చెప్పండి, నెంబర్ తీసుకోండి, ఆ తర్వాతనే పేమెంట్ చేయండి. అలా అయితేనే నేను యాక్సెప్ట్ చేస్తాను. ఫోన్పే జీపే మాత్రమే యాక్సెప్ట్ చేస్తామండి, ఇంకా వేరే ఏ పేమెంట్స్ యాక్సెప్ట్ చేయము. అట్లాగే అండి పేమెంట్లు క్రాప్ చేసి టైమింగ్ని క్రాప్ చేసి పెడుతున్నారు, పేమెంట్ చేసామని బిఫోర్ పేమెంట్స్ అట్లా పెడుతున్నారు. సో జాగ్రత్తగా పేమెంట్లు చెయ్యండి అండి. సో ఏదైనా మాత్రం కంప్లైంట్ వస్తే ఖచ్చితంగా కేసు ఫైల్ చేస్తాను. అట్లాగే అండి మూడు నాలుగు చీరలు ఐదు చీరలు కొనుక్కున్న వాళ్ళు సింగిల్ శారీ కొనుక్కున్నా సరే ఓపెన్ వీడియో కంపల్సరీగా ఉండాలండి. ఎవ్రీ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను, without pause video open video compulsory must and షుడ్గా ఉండాలి. నా శారీ రాలేదు, సైన్ పెట్టి కూడా శారీ రాలేదు శారీ రాలేదు అంటున్నారు. కాబట్టి ఓపెన్ వీడియో మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి. అలా ఉంటేనే నేను మీకు ఏదన్నా చేయగలను, లేకపోతే నేనేం చేయలేను. థర్టీన్ ఫిఫ్టీ పదమూడు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఈ శారీ అయితే అసలు ఎంత బాగుందండి, ప్యూర్ లెనిన్, ఇది ఒరిజినల్ ఖాదీ లెనిన్ అండి, khadi linen. Wow, extremely next level ఉందండి ఖాదీ లెనిన్, చాలా చాలా బాగుందండి. స్నఫ్ ఎంత బాగుందో తెలుసా అసలు, ఎంత బాగుంది అనుకున్నారు శారీ మాత్రం. థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు యాభై ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. థర్టీన్ ఫిఫ్టీ పదమూడు యాభై, థర్టీన్ ఫిఫ్టీ అండి. కావాలనుకున్న వాళ్ళు బుకింగ్ ఇచ్చేసేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. బ్లౌజ్ చూపిలేదు, మళ్ళీ బ్లౌజ్ చూపిలేదు మేడం, బ్లౌజ్ చూపిలేదు మేడం అంటారు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి టిష్యూ బ్లౌజ్, టిష్యూ బ్లౌజ్ అండి. దానికి కూడా బార్డర్ చూడండి అద్భుతంగా వస్తుంది. ప్యూర్ ఖాదీ లెనిన్ మీద డిజిటల్ ప్రింట్ అండి. రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు హోల్సేల్ ప్రైస్ ఈ శారీస్, ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్. ఓకేనా? అప్పుడు మూడు వేలు అవుద్దండి షాప్లో ప్రైజు. మినిమం నాలుగు వేల రూపాయలు లేనిదే ఈ శారీ రాదు. ఏముందంటే అంతే ఈ క్లాస్, ఇంకా మనం ఏం చేయలేమండి, రేట్లు అలాగే ఉన్నాయి. సో ఏదైనా అండి ఫ్యాబ్రిక్ వాల్యూ, బ్రాండ్ వాల్యూ అనేది ఒకటి ఉంటుంది. సో దాన్ని బట్టే కాస్టింగ్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ పీస్ అండి, ఇది చూడండి అసలు టాజిల్స్ చూడండి ఎంత లుక్కీగా ఇచ్చాడో, క్లాసిక్ ఇచ్చాడో. పిఠాయి తీగండి, మొత్తం డిజిటల్ ప్రింట్ ఇచ్చి పిఠాయి తీగిచ్చాడు. లైట్ వెయిట్ ఉందండి శారీస్ క్వాలిటీ.
Masth Fashion Guru, మస్త్ మస్త్ క్యాట్లాగ్ ఐటమ్స్, చాలా బ్రాండ్ బాగుంటాయండి. కలెక్షన్ అఫీషియల్ డిగ్నిఫైడ్ గా వస్తుంది శారీ. బ్లౌజ్ పీస్ అయితే ఇది. శారీ లాస్ట్ వరకు కూడా మనకి పిఠాయి తీగ అయితే వచ్చింది చూడండి. లాస్ట్ వరకు పిఠాయి తీగ కనిపిస్తుందా? మొత్తం పిఠాయి తీగ అండి. థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది sari cost, free shipping. Next ఇది చూడండి, ఖాదీ లెనిన్ లోనే కోరా టిష్యూ. ఆహా, ఎంత బ్యూటిఫుల్ గా ఉందండి శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్ ఇచ్చేయండి. సో ఇలా మనకి సైడ్ ఇలా టజిల్స్ వస్తాయండి, చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. బ్యూటిఫుల్ పీస్ అండి, గార్జియస్ కలెక్షన్. బుక్ చేసుకునే వాళ్ళు వెంటనే బుకింగ్ ఇచ్చేయండి. వావ్, సూపర్ అండి అసలు. చూడు బ్యాక్ సైడ్ వీవింగ్ అండి ఇది. అండ్ మనకి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. థర్టీన్ ఫిఫ్టీ ఖాదీ లెనిన్స్ లోనే టిష్యూ రంకా డిజైన్ వచ్చిందండి. కనిపించిందా? టిష్యూ కనిపించిందా? ఖాదీ లెనిన్ లోనే టిష్యూ, టిష్యూ మెటీరియల్ అండి. భలే ఉంటుంది ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ ఏంటనుకున్నారు, చాలా మంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీ, అద్భుతమైన పీస్ అండి. శారీ కాస్ట్ థర్టీన్ ఫిఫ్టీ మాత్రమే, పదమూడు వందల యాభై రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో ఇదైతే చాలా బాగుంది. ఎవ్రీ పీస్ ఆసమ్ అండి. ఎవ్రీ పీస్ కూడా మంచి మంచి పీసెస్, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్స్ వస్తాయి. పదమూడు వందల యాభై రూపాయలకి శారీ అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది మనకి. భలే ఉందండి శారీ అయితే, పదమూడు వందల యాభై రూపాయలు, థర్టీన్ ఫిఫ్టీ. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి గిచ్చా టస్సరు లైట్ వెయిట్, గిచ్చా టస్సరు లైట్ వెయిట్ అండి. సో బ్యూటిఫుల్ అసలు, ఎలిగెంట్ లుక్. ఇవన్నీ కూడా ప్యూర్ టస్సర్స్ క్వాలిటీ అండి, ప్రీమియం రేంజ్. షాంపూ వాషులు చేసుకోండి, చాలా అఫీషియల్ డిగ్నిఫైడ్గా ఉంటుంది. లైట్ వెయిట్ వస్తుంది. బ్లౌజ్ ఇది అండ్ శారీ కాంబినేషన్ అయితే ఇది. థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు యాభై, ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. And the next gorgeous piece అండి, కోరా కోరా ఆర్గంజాలో మల్టీ ఫ్లవర్ కాంబినేషన్ అండి. ఎవ్రీ శారీకి టాజిల్స్ అయితే కంపల్సరీగా వచ్చినాయి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇలా డిజిటల్ కాంబినేషన్ తో మనకి బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. సో బ్యూటిఫుల్ అండి. శారీ కాంబినేషన్ మొత్తం కూడా మనకి ఇదే విధంగా అయితే వచ్చింది. పదమూడు యాభై, థర్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ అండి, ఆహా ఎంత క్లాసీ ఉందంటే పీస్ అయితే మాత్రం. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి కూడా ఖాదీ లెనిన్ టిష్యూస్ లోనే డిజిటల్ ప్రింట్స్, ఇలా వర్టికల్ లైన్స్ హారిజంటల్ లైన్స్ వచ్చిందండి. ఎంత అందంగా ఉందో శారీ అయితే, డస్టీ కలర్ మ్యాచింగ్, అద్భుతంగా ఉందండి పీస్ అయితే మాత్రం. ఇలా ఇలా అడ్డగీతలు అయితే వచ్చాయి. మొత్తం శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా వచ్చింది. బ్లౌజ్ ఇది డిజిటల్ కాంబినేషన్ తో బ్లౌజ్ పీస్. సూపర్ క్యాక్, అసలు క్లాస్, ఓన్లీ క్లాస్ అండి, అఫీషియల్ గా ఉంటుంది. So fancy variety thirteen fifty, పదమూడు వందల యాభై రూపాయలకి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలనుకున్న వాళ్ళు బుకింగ్ ఇచ్చేసేయండి. Thirteen fifty free shipping. Next అండి ప్యూర్ అండి, ప్యూర్ గిచ్చా టస్సర్లో మొత్తం పిటాయి హీటెడ్ తీగ డిజైన్ అయితే వస్తుంది. Fresh mix thirteen fifty. ఒక్కొక్క శారీ ఇంత బ్యూటిఫుల్గా వస్తున్నాయి అండి, అసలు అంత బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. నచ్చితే వెంటనే బుకింగ్ ఇచ్చేసేయండి. ఈ శారీ మాత్రం మార్వలెస్ అంటే మార్వలెస్ మార్వలెస్ అండి. పీస్ బ్లౌజ్ పీస్ అయితే ఇది. మొత్తం శారీ అంతా కూడా ఇలా హీటెడ్ తోటి డిజైన్ వస్తుంది. సిక్స్ ఫీట్ పన్నా ఎక్కువ గిచ్చా టస్సర్స్ ఎక్కువ ఉన్నాయి, బార్డర్ లెస్ ఉన్నాయి, బార్డర్ తోటి ఉన్నాయి, టాజిల్స్ తో ఉన్నాయి. అసలు ఈ శారీ చూసారా, మామూలుగా లేదు, పిచ్చ పిచ్చగా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఎలిగెంట్ లుక్ అయితే వచ్చిందండి. థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు యాభై ఫ్రీ షిప్పింగ్. ఇందాక నేను ఒక శారీ చూపించాను కదా, సో ఖాదీస్ లోనే ఇది ఒక శారీ అనమాట, khadii kora. సో ఎక్సలెంట్ అండి, డిజిటల్ పళ్ళు, మంచి పీస్ కాంబినేషన్, khadii kora అండి. ఇవైతేను హారిజాంటల్ గా లైన్స్ అయితే వస్తాయి మనకి. శారీ కాంబినేషన్ బేసిక్ ఫ్యాబ్రిక్ అంతా ఇది. డిజిటల్ కాంబినేషన్ తో మనకి బ్లౌజ్ మల్బరీస్ బ్లౌజ్ వచ్చింది. khadii kora అండి, digital print. Sari cost thirteen fifty free shipping అండి. ఆల్ మిక్స్ కాస్ట్లీయెస్ట్ శారీస్ అన్ని కూడా ఈ వీడియోలో పెట్టాను. ఈ వీడియోలో కలెక్షన్ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి ఈ వీడియో నచ్చింది అని రియల్గా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కలెక్షన్స్ నచ్చినాయా లేదా అని కామెంట్ పెట్టండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Tata, bye bye.